నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam పరాసుపేటలోని సువర్చల సమేత ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మంగళవారం స్వామివారికి వడమాలలు, అప్పాల మాలలు, తమలపాకుదండలు, తులసి మాలలతో అలంకరించారు. భజన బృందాలు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేశారు. ఎస్టీ కాలనీల్లో ప్రజలు పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని డాన్బాస్కో నవజీవన్ బాలభవన్ సంస్థ ప్రాజెక్టు మేనేజర్ వసంతకుమార్ అన్నారు. machilipatnam Narayanapuram ఎస్టీ కాలనీలో ప్రజలకు ఆరోగ్యం, పరిశుభ్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో వసంతకుమారి, టీచర్ రేవతి తదితరులు మాట్లాడారు. పారిశుద్ధ్యం, పిల్లల చదువులపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. పెడన మున్సిపల్ కమిషనర్పై చర్యలు తీసుకోవాలని కోరుతూ కౌన్సిలర్లు కటకం ప్రసాద్, గరికముక్కు చంద్రబాబు, వైస్ చైర్మన్ ఎండి ఖాజాలు పురపరిపాలన శాఖ డైరెక్టర్ పి సంపత్ కుమార్కు వినతిపత్రం సమర్పించారు. మున్సిపాలిటీకి చెందిన పద్దెనిమిది సెంట్ల స్థలం ఆక్రమణకు సంబంధించిన అంశాన్ని అజెండాలో పెట్టమని పలుమార్లు కోరినా కమిషనర్ ఆ అంశాన్ని అజెండాలో పెట్టలేదని వారు ఆరోపించారు. ఆక్రమణ అంశాన్ని అజెండాలో పెట్టకుండా ఆక్రమణదారుడికి ఆనుకూలంగా వ్యవహరిస్తున్న కమిషనర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిఎంఏను కోరారు. రాష్ట్ర ప్రభుత్వం యాభై శాతం రాయితీతో అందిస్తున్న పశుదాణాను పాడి రైతులు సద్వినియోగం చేసుకుని ప్రయోజనం పొందాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సూచించారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం ఆయన పాడి రైతులకు యాభై శాతం రాయితీతో పశువుల దాణా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాడి రైతులకు యాభై శాతం రాయితీతో పశువుల దాణా ఇస్తున్న విషయాన్ని అందరికీ తెలియచేయాలని పశుసంవర్ధక శాఖ అధికారులకు సూచించారు. పశుసంవర్ధక శాఖ ఏడీఏ కొనకళ్ల బాబూరావు మాట్లాడుతూ పెడనకు పదహారు పాయింట్ మూడు మెట్రిక్ టన్నుల పశుదాణా వచ్చిందన్నారు. ఒక్కొక్క రైతుకు యాభై కేజీల దాణా అందచేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యుడు అర్జా వెంకటనగేష్, టీడీపీ నాయకులు సలపాటి ప్రసాద్, సీరం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. హోటళ్లలో స్వచ్ఛమైన ఆహార పదార్థాలను వినియోగదారులకు అందించాలని జాతీయ ఆహార భద్రతా సంస్థ పక్షాన శిక్షణా తరగతులు నిర్వహిస్తున్న ట్రైనీ సింధు అన్నారు.
చిత్రకళా సంసద్ మంగళవారం machilipatnam కోడూరు, అవనిగడ్డ, చల్లపల్లి ప్రాంతాలకు చెందిన ఫాస్ట్ ఫుడ్, టిఫిన్ సెంటర్లు, చిన్న హోటళ్ల యజమానులు, బిర్యానీ పాయింట్లు, టీ షాపులు, కర్రీ పాయింట్ల యజమానులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. నాసిక్కు చెందిన కెవిజివియన్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిక్షణా తరగతుల్లో pan India trainee Sindhu, Mohan Babu, Palakolanu యశోదాదేవిలు మాట్లాడారు. రెండు వేల ఆరు, రెండు వేల పదకొండు, రెండు వేల పదిహేడు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం హోటళ్ల యజమానులకు సూచించిన మార్గదర్శకాలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామన్నారు. పన్నెండు లక్షల్లోపు ఏడాదికి టర్నోవర్ ఉన్న హోటల్ యజమాని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నారు. హోటళ్లకు వచ్చే వినియోగదారులకు వేడిగా ఉండే వండిన పదార్థాలు వడ్డించాలన్నారు. నిల్వ ఉన్న నూనెలను వాడరాదన్నారు. వీధి వ్యాపారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉండే హోటల్ యజమానులకు శిక్షణా తరగతులు నిర్వహించి సర్టిఫికెట్లు అందచేస్తున్నామన్నారు. ప్రతి ఆహార వ్యాపారి ఫాస్టాక్ శిక్షణా సర్టిఫికేట్ పొంది ఉండాలన్నారు. పరిశుభ్రతను పాటించాలన్నారు. మద్యం సేవించి విచక్షణ కోల్పోయి మే నాలుగున ఏపీ ముప్పై తొమ్మిది యుఎల్ ఏడు వేల ఏడు వందల నలభై నాలుగు నెంబరు గల ఆర్టీసీ బస్సు సిబ్బందిపై దాడి చేసిన నిందితులను అరెస్టు చేసినట్లు బందరు డీఎస్సీ సిహెచ్ రాజా తెలిపారు. తన కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బంటుమిల్లిలో గుడివాడ డిపోకు చెందిన ఆర్టీసీ సిబ్బందిపై ముగ్గురు నిందితులు దాడి చేశారన్నారు. ఈ దాడిని చిత్రీకరిస్తున్న మహిళా కండక్టర్ను సైతం దుర్భాషలాడారన్నారు. ఇలా శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన సోమిశెట్టి వెంకటనారాయణ, అతని స్నేహితులు పెందురు గ్రామానికి చెందిన Raghavarapu Satish, Dasu Srinivasulu R T C bus driver నాగరాజుపై దాడికి దిగారన్నారు. డ్రైవర్ నాగరాజు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసి ఎస్ఐ గణేష్ కుమార్ దర్యాప్తు చేసి ముగ్గురు నిందితులను అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచామని, రిమాండ్ విధించి బందరు సబ్ జైలుకు పంపామన్నారు.
బంటుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో బంటుమిల్లి సెంటర్లో నాలుగో తారీఖు ఈ నెల మే నెల నాలుగో తారీఖున ఆర్టీసీ బస్సు డ్రైవర్ గారిని మరియు కండక్టర్ గారిని, లేడీ కండక్టర్ గారిని వారిపై దాడి చేయటం అయింది.
విధి నిర్వహణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడి జరిపితే ఎంతటి వారినైనా చట్టపరమైన చర్యలు తీసుకోక తప్పదన్నారు.
దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే, అంతకుముందు ఒక నాలుగు రోజుల క్రితం అతను బస్సు ఆపితే కొంచెం ముందుకు వెళ్ళి ఆపాడు అనే ఉద్దేశంతో సోమ సోమిశెట్టి వెంకటనారాయణ, రాఘవరపు రాఘవరపు సతీష్, దాసు శ్రీనివాసరావు అనే వాళ్ళు కలుపుకొని వచ్చి ఆర్టీసీ డ్రైవర్ గారిని మరియు కండక్టర్ గారిని కండక్టర్ గారిపై దాడి చేసి బూతులు తిట్టి వాళ్ళని అవమానపరచడం జరిగింది. దీనిని పబ్లిక్ సర్వెంట్ మీద అసాల్ట్ని తీవ్రంగా పరిగణిస్తూ ఎస్పీ గారి ఆదేశాల మేరకు బంటుమిల్లి ఎస్ఐ గారు విచారణ జరిపి ఈరోజు ఆ ముగ్గురు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమాండ్ పంపించి సబ్ జైల్లో హాజరుపరచడమైనది.
ఇది మొదటిది. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తారీఖున బలరామునిపేటలో రెండు వర్గాల వారు, ఒకరు కొమిరిశేఖరు ఉప్పుమణి అండ్ అదర్సు, ఇంకొకరు తన్నీర్ రాజేషు, గుంజా భిక్షము, రమణ అండ్ అదర్సు, ఈ పెట్టి డిస్ప్యూట్ల విషయంలో కొట్టుకొని ఆ దాడి చేసుకొని హాస్పిటల్లో జాయిన్ అయిన విషయమై ప్రభుత్వ హాస్పిటల్లో మళ్ళీ ఇరు వర్గాలు ఘర్షణ పడ్డారు. ఇరు వర్గాలు ఘర్షణ పడి పరామర్శించడానికి వచ్చిన వాళ్ళని మళ్ళీ దారిలో దారి కాచి దాడి చేసి చంపడానికి ప్రయత్నించడం జరిగింది. ఈ హాస్పిటల్ దగ్గర మరియు పబ్లిక్ కార్యాలయాలు, రోడ్ల మీద ఈ గొడవలు ఈ పెరుగుతున్న నేపథ్యంలో దీనిని వెరీ సీరియస్గా తీసుకోవడం జరిగింది పోలీస్ యంత్రాంగం అంతా. ఎస్పీ గారు యాజ్ వెల్ యాజ్ డీజీ గారి నుంచి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, law and order maintenance is very important అని. ఆ విషయమై ఈ రెండు గ్రూపుల మీద కేసులు కట్టి ఈరోజు రెండు గ్రూపులకు సంబంధించిన ఐదుగురిని రిమాండ్ చేయటం అయినది. ఈ విషయమై ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను క్లియర్గా ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాను అందరికీ, పబ్లిక్ అందరికీ, దయచేసి ప్రభుత్వ కార్యాలయాలు రోడ్ల మీద దాడులు జరిగి జరిగి జరిగినట్లు మా దృష్టికి వస్తే మాత్రం చాలా కఠిన చర్యలు తప్పవు. అలాగే ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇవన్నీ ఈ దేవాలయ వీటి దగ్గర గొడవలు పడినా ఇలాగే కఠిన చర్యలు తీసుకొని రిమాండ్లకు పంపించి జైలుకి పంపించడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరిస్తారని machilipatnam డెవలప్మెంట్లో law and order smooth law and order కోసం అందరం ప్రయత్నిస్తున్నాము. దీన్ని ప్రతి ఒక్కళ్ళు, ప్రతి సిటిజన్ను వాళ్ళ బాధ్యతగా రెస్పాన్సిబుల్గా భావించి మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.
అకాల మరణం చెందిన టీడీపీ కార్యకర్తల భౌతిక కాయాలను మంగళవారం రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. machilipatnam శివగంగలో నివసిస్తున్న మేకా శివరామ ప్రసాద్, బందరుకోటలో నివసిస్తున్న పాస్టర్ అబ్రహం కుటుంబ సభ్యులను పరామర్శించారు. మంత్రితో పాటు టీడీపీ నాయకులు పిప్పళ్ల కాంతారావు, బచ్చుల అనిల్ కుమార్ తదితరులు ఉన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలంటూ machilipatnam ఆర్టీసీ జిల్లా కార్యాలయం వద్ద నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో మంగళవారం ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో రాష్ట్ర నాయకులు సిసిఎస్ పాలక మండలి సభ్యులు ఎన్ అనంతరాములు మాట్లాడారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ఆర్టీసీ ఎండికి ఇచ్చి అరవై రోజులైందని, అయినా ఇప్పటికీ సమస్యలను పరిష్కరించలేదన్నారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, చట్ట ప్రకారం టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేసిన ప్రయాణికులపై చర్యలు తీసుకోవాలని, అనారోగ్యం కారణంగా మెడికల్ లీవులో ఉన్న కార్మికులకు పూర్తి జీతం ఇవ్వాలని కోరారు.
మహిళా సిబ్బందికి చైల్డ్ కేర్ లీవులు ఇవ్వాలని, పాత వైద్య విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. నైట్ అవుట్ అలవెన్సులు ఇవ్వాలని, గ్యారేజీలో మెకానిక్కు ఇచ్చే ఆక్రమ పనిష్మెంట్లు, ఛార్జీషీట్లు వెనక్కి తీసుకోవాలన్నారు. ఈ ధర్నాలో సంఘ జిల్లా నాయకులు నాగిరెడ్డి, కెవి రావు, ఆవుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. చల్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు సంవత్సరాల క్రితం వక్కలగడ్డ గ్రామంలో జరిగిన పరస్పర క్రిమినల్ కేసులలో ఇరువురు ముద్దాయిలపై నేరం రుజువు కాకపోవటంతో రెండు కేసులు కొట్టివేస్తూ కృష్ణాజిల్లా ఆరవ అదనపు జిల్లా జడ్జి పి పాండురంగారెడ్డి మచిలీపట్నంలో మంగళవారం తీర్పులు చెప్పారు. ప్రాసిక్యూషన్ కథనం ప్రకారం గూడూరుకు చెందిన జి పవన్ కుమార్ ముప్పై ఐదు, machilipatnam ఇంగ్లీష్ పాలెం చెందిన ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న మాగంటి నాగలక్ష్మి ఇరవై ఎనిమిది అనే యువతితో ఐదు సంవత్సరాల క్రితం మచిలీపట్నంలో ప్రైవేట్ ఆస్పత్రిలో రోగులను పలకరించడానికి వచ్చి ఇరువురి మధ్య సినీ పక్కిలో ప్రేమ ప్రారంభమైంది. కొంతకాలం కలిసి తిరిగారు. రెండు వేల ఇరవై మే ఇరవై నాలుగవ తేదీన పవన్ కుమార్ నాగలక్ష్మి కలిసి చల్లపల్లి మండలం వక్కలగడ్డ గ్రామంలో ఒక గదిలో ఉండి ఇరువురి మధ్య వచ్చిన పరస్పర గొడవలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మాగంటి నాగలక్ష్మిపై హత్యాయత్నం కేసు, పవన్ కుమార్ పై ప్రేమ పేరుతో వంచించాడని క్రిమినల్ కేసును అప్పటి చల్లపల్లి ఎస్ఐ పి నాగరాజు రెండు కేసులను నమోదు చేశారు. కేసు విచారణలో ఇరువురు ప్రేమికులతో పాటు ఇతర సాక్షులను విచారించి నిందితులపై తగిన సాక్ష్యాధారాలు లేకపోవడంతో ఇరువురిపై కేసులు కొట్టివేస్తూ న్యాయమూర్తి పి పాండురంగారెడ్డి తీర్పులు చెప్పారు. నిందితుల తరఫున లంకిశెట్టి బాలాజీ, పేర్ని సురేష్, జొన్నల వెంకట నాగరాజు న్యాయవాదులుగా వ్యవహరించారు. జలాల్పేటలో వేంచేసిన శ్రీలక్ష్మీనరసింహస్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణోత్సవాలు ముగింపు సందర్భంగా మంగళవారం భారీ అన్న సమారాధన నిర్వహించారు. వందలాది భక్తులు కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదం స్వీకరించారు.
కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాము. అన్న సమారాధనలో దేవుడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.